జూనియర్ ఎన్టీఆర్ బామ్మర్ది నార్నె నితిన్ శివాని అక్టోబర్ 10న పెళ్లి చేసుకున్నారు. అక్టోబర్ 10 రాత్రి హైదరాబాద్ శివార్లోని శంకర్పల్లిలో జరిగిన ఈ పెళ్లి వేడుకకు పలువురు సినీ ప్రముఖులు హాజరయ్యారు. ఎన్టీఆర్, లక్ష్మీ ప్రణతి, కళ్యాణ్ రామ్, దగ్గుబాటి వెంకటేష్, రానా, సురేష్ బాబు, రాజీవ్ కనకాల తదితరులు నితిన్ పెళ్లి వేడుకలో సందడి చేశారు. నార్నె నితిన్ పెళ్లి వేడుకకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట బాగా వైరల్ అయ్యాయి. కాగా తన బామ్మర్ది పెళ్లి ఏర్పాట్లను జూనియర్ ఎన్టీఆర్ దగ్గరుండి మరీ చూసుకున్నాడట. అంతేకాదు, నితిన్ కు పెళ్లి కానుకగా ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ప్లాన్ చేశాడని టాక్ వినిపిస్తోంది. ఎన్టీఆర్ ఒక లగ్జరీ కారును నితిన్ శివానీ దంపతులకు పెళ్లి కానుకగా ఇవ్వబోతున్నాడట. ఇందులో నిజమెంతుందో తెలియదు, కానీ ప్రస్తుతం ఈ వార్త నెట్టింట తెగ వైరల్ అవుతోంది. నితిన్ పెళ్లిలో ఎన్టీఆర్ ఫ్యామిలీ అట్రాక్షన్గా నిలిచింది. ముఖ్యంగా ఎన్టీఆర్ తనయులు అభయ్ భార్గవ్ల సందడి మామూలుగా లేదు. ప్రముఖ బిజినెస్ మ్యాన్ నార్నే శ్రీనివాసరావు కుమారుడే నార్నె నితిన్. ఎన్టీఆర్ లక్ష్మీ ప్రణీతికి సోదరుడు. 2023లో మ్యాడ్ సినిమాతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చాడు. ఆ తర్వాత ఆయ్ సినిమాతో మరో హిట్ కొట్టాడు. ఇక ఏడాది మ్యాడ్ స్క్వేర్తో హ్యాట్రిక్ విజయాలు సొంతం చేసుకున్నాడు. ఇక ఎన్టీఆర్ విషయానికి వస్తే ఇటీవలే వార్ 2 సినిమాతో అభిమానుల ముందుకు వచ్చాడు తారక్. ప్రస్తుతం ప్రశాంత్ నీల్ సినిమా షూటింగ్లో బిజీగా ఉంటున్నారు.